Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రోటి పచ్చడి చూపిస్తున్నానండి. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ ఈవెన్ రాగి ముద్దలోకి కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడిగా తింటుంటే అట్టే నోట్లో నీళ్ళు ఊరుతుంటాయండి. అంత రుచిగా ఉండే ఈ పచ్చడి, ఈ చింత చిగురు పచ్చడి ఎలా చేయాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఎక్కువగా మనకు ఈ చింత చిగురు వర్షాల టైంలో, లేదు అంటే వర్షాలు పడుతూ ఉంటాయి కదా, ఆ వర్షం టైంలో లేదు అంటే సమ్మర్లో బాగా ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. ఇలా దొరికినప్పుడు ఇలా చేసేసుకోండి. మనము రెగ్యులర్గా అంటే చింత చిగురుతో పప్పు చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఇలా కూడా ఈ పచ్చడి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పల్లెటూర్లలో ఎక్కువగా చేసుకునే ఈ పచ్చడిని ఎలా చేయాలనేది ఈరోజు రోటి పచ్చడిగా నేను ఈరోజు మీకు వీడియోలో చూపిస్తానండి. మీ దగ్గర రోల్ అనేది ఉంటే రోట్లో దంచుకోండి, లేదంటే మిక్సీలో కూడా నేను చెప్పిన విధంగా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. రాగి ముద్దలకైతే ఇంకా చెప్పనవసరం లేదండి, అంత రుచిగా ఉంటుంది. అన్నంలోకి కూడా బాగుంటుంది. ఇలా చేసి పెడితే పిల్లలకి ఒక రెండు రెగ్యులర్గా తినే దానికంటే ఒక రెండు ముద్దలు ఎక్కువగా తింటారు. అంత రుచికరమైన ఈ పచ్చడిని ఎలా చేయాలనేది ఈరోజు నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇంగ్రీడియంట్స్ అయితే ఈ ప్లేట్లో చూసేసారు కదా, ఇవి మాత్రమే వాడుతున్నాను. ఫస్ట్ ఇక్కడైతే నేను ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకుంటున్నానండి. పల్లీలు మాడిపోకుండా దోరగా అనేది వేయించుకోవాలి. పచ్చివాసన పోయి కొంచెం దోరగా ఉండేంత వరకు వేయించుకోవాలండి. ఇలా పల్లీలు దోరగా వేగాక తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా పల్లీలు మరీ పచ్చి పచ్చిగా ఉంటే ఆ టేస్ట్ అనేది బాగోదండి. మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఇక్కడ అదే అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొనేసి, నేను ఇంతకుముందు మీకు చింత చిగురు చూపించాను కదండి, ఆ చింత చిగురు ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేయండి. ఎందుకంటే అవి చెట్ల మీద ఉన్నప్పుడు కొంచెం డస్ట్ అనేది పడి ఉంటుంది కదా, అది క్లీన్ చేసుకుని ఆ డస్ట్ అంతా వాష్ చేసేసి తడి బట్టతో తుడిచేసి, అదే తడిపోయేంత వరకు తుడిచేసి తర్వాత అనేది ఇలా ప్యాన్లోకి వేసుకొని వేయించుకున్నాక తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసేసుకొని ఇందులోకి ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా ఇందులోకే వేస్తున్నాను. కరివేపాకు ఇలా గ్రైండ్ చేయడం వే సపరేట్గా వేస్తే తీసి పక్కన పెడతారు. ఇలా చేయడం వల్ల కరివేపాకు మా హెయిర్కి కూడా చాలా మంచిది, తినేస్తారు, అందుకని ఇలా చేశానండి. ఇప్పుడు ఇవి కూడా వేగాక ఇవి కొంచెం పక్కకి తీసి పెట్టుకొని చల్లారిద్దాం. ఆ చల్లారాక ఇప్పుడు ఇక్కడ ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనం వేయించినవన్నీ కూడా ఫస్ట్ ఈ ఈ మిక్సీ బౌల్లోకి అనేది వేసుకొనేసి ఒక గ్రా మూత పెట్టేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఇక్కడ పొడిలాగా మనకు కన్సిస్టెన్సీ అనేది వచ్చింది. అలాగే ఇక్కడ పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకుని కొంచెం వాటర్ కూడా వేసుకొని, నేను ఇక్కడ మీకు చింతపండు అయితే వాడట్లేదండి, చింతపండు బదులు చింత చిగురు వాడుతున్నాను. మనకు ఆటే ఆ పులుపు అనేది సరిపోతుంది ఇక్కడ. అలాగే రుచికి తగ్గ సాల్ట్ అనేది వేసుకొనేసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అనేది గ్రైండ్ చేసుకోవద్దు అండి, మరీ మెత్తగా గ్రైండ్ అనేది చేసుకోకుండా. అలాగే ప పచ్చి ఆనియన్ అనేది ఒక ఆనియన్ వేసేసుకొని కొంచెం అలా ఒక రౌండ్ తిప్పేసుకుంటే మనకు ఈ చింత చిగురు పచ్చడి అనేది రోటి పచ్చడి రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఈ చింత చిగురు పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అన్నంలో తిని అన్నంలో కానీ రాగి ముద్దలో చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చింత చిగురు పచ్చడి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మరైతే మీరు కూడా మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. మీరు ఎలా వచ్చింది అనేది నా కమెంట్ బాక్స్లో పెట్టండి. ఇలా చేసి పెట్టడం వల్ల పిల్లలైతే ఎప్పుడూ ఒకలాగే కాకుండా కొంచెం కొంచెం వెరైటీగా చేసి పెట్టడం వల్ల పిల్లలు బయట ఫుడ్ అనేది ఆపేసి ఇంటి ఫుడ్కి అలవాటు పడతారండి. ఇలా వేడివేడి అన్నంలో పెడుతుంటే మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా వేడివేడిగా పెట్టండి, పిల్లలు కూడా ఒక రెండు నార్మల్ కంటే ఒక రెండు ముద్దలు ఎక్కువగానే తింటారు, ఇష్టంగా తింటారండి. అప్పుడప్పుడు ఇలా చేస్తుంటే వాళ్ళు కూడా టే ఒక ఒకే రకం అనేది కాకుండా ఇష్టంగా తింటారు. మరి మరి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ పచ్చడి రాగి ముద్దలకు కూడా సూపర్గా ఉంటుంది. మరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thanks for.